Hello everyone, welcome back to Sai himashree kitchen. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీగా ఉప్మా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని కూడా వేసి బాగా మగ్గనివ్వాలి. టమాటోస్ మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. నేను 1 గ్లాస్ ఆఫ్ రవ్వ అయితే తీసుకున్నానండి. 1 గ్లాస్ ఆఫ్ రవ్వకి 2.5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీరు 2 గ్లాసెస్ ఆఫ్ రవ్వ తీసుకుంటే 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది మీరు యాడ్ చేసుకోవాలి. సో వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనం రవ్వనైతే యాడ్ చేసుకోవాలి. రవ్వని యాడ్ చేసుకునేటప్పుడు కలపటం మాత్రం స్కిప్ చేయకూడదండి. ఒకవేళ మీరు కలపటం ఆపితే అడుగు పట్టేస్తుంది, ఉండకట్టేసే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో మన టేస్టీ లాస్ట్ అండ్ ఫైనల్గా మన టేస్టీ టేస్టీ ఉప్మా అయితే రెడీ అయిందండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.